హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే మా ఇంటికి వచ్చానండి, మా అమ్మగారి ఇంటికి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఏడున్నర అయిందండి నైట్. ఇప్పుడైతే నేను అక్కడ వచ్చి చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఇందులో అయితే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే బేగ మగ్గుతాయి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గించుకోవాలండి. దసరా సెలవులు కదండి, నేనైతే మా అమ్మగారి ఇంటికి వచ్చానండి మా పిల్లల్ని తీసుకుని అయితే. అయితే మగ్గిపోని ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందామండి. ఇదిగండి కొద్దిగా పసుపు అయితే వేసుకున్నారు చికెన్ వేసిన తర్వాత. ఆల్రెడీ నేను ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే బాగా మగ్గించుకుందాం.
తీసుకొచ్చా ఆ షార్ట్ తీసుకొచ్చాను.
ఇదిగండి ఇప్పుడైతే చికెన్ అయితే బాగా మగ్గింది కదా, ఇప్పుడైతే కారం వేసుకుంటున్నానండి. చికెన్ కర్రీ కదండి, కారం అయితే ఎక్కువే పడుద్ది. నేనైతే నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే కొద్దిగా ధనియాల పొడి అండి, బాగా కలుపుకుందాం. ఇక్కడ నేనైతే నాలుగు రోజులు ఉంటానండి. నాలుగు రోజులు మా తమ్ముడు వాళ్ళని, మా అమ్మ వాళ్ళని అందరినీ మీకు పరిచయం చేస్తానండి. ఇక్కడే ఒక ఐదు ఆరు రోజులు ఇక్కడే వీడియోస్ వస్తాయండి. మా ఫ్యామిలీని అంతా మీకు చూపిస్తాను. బాగా మగ్గాలండి, కారం అది బాగా పట్టి బాగా అయితే మగ్గాలి. మూత అయితే తీసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఎవలా ఇదిగోండి కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
ఇదిగోండి, అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. బాగా కలుపుకున్నాను. లేదు కదా, ఆడ పడుతున్నాడా? ఇదమ్మా గోళ. ఆ పక్క దులిపేసి కారం పెడతాం.
కూరదాన్ని పెడతాను.
మూతి అందులో ఎవరన్నా తాగారో లేదో అడుగు. వాళ్ళు చెప్తుంది ఎక్కువ. ఇదిగోండి, ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసుకుందాం ఇంకా.